Hi friends, welcome back to my channel rojagopivlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే సాయంత్రం సండే రోజు సాయంత్రం ఎందుకు బజ్జీలు తినాలనిపించింది అనమాట. సో బజ్జీలు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. మిరపకాయ బజ్జీలు చాలా బాగుంటాయి కదా మిరపకాయ బజ్జీలు. సో దానికోసం ప్రిపేర్ చేస్తూ ఎట్లాగో తీస్తున్నా చేస్తున్నా కాబట్టి వీడియో కూడా తీద్దామనేసి. సో మిరపకాయ బజ్జీకి తీసుకున్నాను, ఇంత ఇంత శనగపిండి తీసుకున్నాను. దీంట్లో మనకు కావాల్సినంత చిటికెడు కారం, చిటికెడు ఉప్పు, కొంచెం అంత పసుపు, అలాగే కొంచెం ఆవు అనమాట. నేను ముందే వేసుకున్నాను. సో ఇది మొత్తం ఇలా జల్లెడ చేసుకోవాలి, ఎందుకంటే ఇట్లా మనకి ఉండలు లేకుండా ఉంటుంది కాబట్టి. సో ఇలా మొత్తం జల్లెడ చేసుకుంటున్నా. నా స్వీట్ పొటాటో ఉడకబెట్టేసాను అనమాట. సో నిన్న స్నాక్స్ అవి అయిపోయాయి, ఈరోజు బజ్జీలు చేస్తున్నాను అనమాట. సో ఇట్లా చేస్తే ఏంటంటే మనం పిండి కలిపేటప్పుడు ఏంటంటే ఉండలు రాకూడదు కదా. సో దీనికి ఇట్లా జల్లెడ వేసుకుంటే మొత్తం ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట పిండి. పిండి మొత్తం సాఫ్ట్గా వచ్చింది. అయితే ఇప్పుడు వాము కూడా వేసాం కదా, సో ఈ వాము అనమాట ఇది ఇట్లా వేసుకుందాం వాముని. సో చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనకేంటంటే బజ్జీలు వేసుకుంటే ఉండలు ఉండకూడదు కాబట్టి స్మూత్గా కలక కలపాలి కాబట్టి పిండి. సో ఇలా జల్లెడ దీంతో ఈ స్ట్రైనర్తో జల్లెడ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట స్మూత్గా. సో ఇన్ని ఇన్ని మిరపకాయలకి ఇంత సరిపోయిందని అయితే వేసుకున్నాను నేను. ఉప్పు సరిపోయింది, కారం కూడా సరిపోయింది. కొంచెం చూడు, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది. ఒక్కసారి ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఇబ్బంది అయిద్ది అనమాట. సో పిండి అయితే మనకి దోశలు పోసుకుంటే ఎలా ఉంటుందో అలా క్వాంటిటీలో కలుపుకుంటే సరిపోద్ది అనమాట స్మూత్గా. మరీ స్మూత్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. దోశలు వేసుకుంటే ఎలా ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది.
దానికి కుకింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళ మమ్మీ దగ్గర రాలేదు. కార్న్ పౌడర్ కూడా కొంచెం వేస్తుంది.
అసలైతే బియ్య పిండి వేసుకుంటే బాగుంటుంది.
చెప్పింది అన్నది కానీ నేనేదో ప్రయోగం చేయడానికి కార్న్ పౌడర్ అయితే అని చెప్పాను.
ఇదే ప్రయోగం చేసి ఏదో ఏదో ఆగం ఆగం చేసేటట్టున్నాడు గోపి. ప్రయోగం ప్రయోగం కాస్త
కార్న్ పౌడర్ వేస్తే వెళ్తాయా?
పేలవలే కానీ కార్న్ఫ్లోర్ వేస్తే ఏంటంటే కరకరలాడతాయి అనేసి మా వారి ఉద్దేశం అనమాట. సరిపోయింది ఉప్పు కలిపాక.
ఏది
టేస్ట్ చూడు, ఉప్పు సరిపోయింది లేదా? ఓకేనా? కారం అన్నీ ఓకే కదా?
కొంచెం వేసుకోవచ్చు ఉప్పు.
అందులో మళ్ళీ ఉప్పు పెడతాం ఇప్పుడు. సో ఇవైతే ఇంక బజ్జీలు చూడండి, నేనైతే బజ్జీ కోసం ఈ మిరపకాయలు తీసుకున్నాను. ఇవి కారం ఉండవు, ఇందులో కొంచెం చిన్న లావుగుండే మిరపకాయలు కూడా ఉంటాయి అనమాట. అందులో గింజలు తక్కువ ఉంటాయి. సో ఇందులో గింజలు తీసామన్నమాట, కొంచెం కొంచెం గింజలు ఉంచినాము. కొన్ని వాటిల్లో అయితే అసలు గింజలు ఉండవు, అవి వేరే ఉంటాయి అనమాట. కొంచెం పొట్టిగా ఉంటాయి, లావుగా ఉంటాయి. సో ఇవి అయితే బాగుంటాయి అనేసి ఇవి తీసుకున్నాం అనమాట. సో మొత్తం చీల్చేసి గింజలన్నీ తీసేసినాం అనమాట. సో ఇందులోకి ఇప్పుడు స్టఫ్ చేయడానికి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం పిండిలో వేసాం కదా వాము, ఇప్పుడు దీంట్లో స్టఫ్లోకి కొంచెం వేసుకోవాలి వాము. సో ఇంత వాము. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ మిరపకాయలోకి, ఎందుకంటే మనం ఇందులో కూడా వేసాం కాబట్టి సాల్ట్ ఇందులోకి మిరపకాయలు పెట్టడానికి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి కొంచెం, చింతపండు కూడా వేసుకుంటారు, కానీ నేను చింతపండు వేయాలా వద్దని అయితే వేయట్లేదు అనమాట. మరి స్మూత్ కూడా వస్తుంది, కచ్చపచ్చగా వేస్తే చాలు. సో ఇలా సో స్టఫ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మిర్చికి మొత్తం ఇలా మనం చేసుకున్న స్టఫ్ ఏదైతే ఉందో ఇదంతా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో వీటిలలో అప్లై చేసుకోవాలి. ఉప్పు ఇది స్టఫ్ అయితే పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్నామో ఈ శనగపిండి ఉంది కదా, సో ఈ పిండి వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. లోపల కొంచెం మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఇట్లా మిర్చి మొత్తం ఇలా పెట్టేసుకోవాలన్నమాట. వేసుకున్నాను, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు బజ్జీ వేద్దాము రండి. ముందు అయితే ఈ మిర్చిని వాటర్ లేకుండా శుభ్రం తూడ్చేసుకోవాలి ముందు మనం స్టఫ్ పెట్టేసేటప్పుడే. సో మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి కొర్రమీను పులుసు, అలాగే కొర్రమీను ఫ్రై.
తినేసాం అనుకోండి, ఒక పూట
తినేసామనుకోండి అన్నం అయిపోయింది అనమాట.
అంతా ఖాళీ చేసాం.
ఇది ఈరోజు మా ఇంట్లో సండే నాన్ వెజ్ స్పెషల్ అయితే ఇది అనమాట.
లోపల ఫిష్ అనమాట.
సాఫ్ట్ గా పైన మంచిగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. సో అయిపోయింది, కొంచెం ఉంది పిండి. సో ఇందులో ఇంకా ఆనియన్ కట్ చేసి ఆనియన్ పకోడీ వేస్తాను. కొత్తిమీర, కొంచెం పుదీనా, నెక్స్ట్ వేసి ఆనియన్ కొంచెం వేసాను అనమాట. కొంచెం లూజ్గానే ఉంది, సో వేద్దాం, ఏం కాదులే. సండే రోజు మంచిగా హాయిగా సరదాగా ఈవినింగ్ టైంలో బజ్జీలు చేసుకుని ఏంటంటే ఆహా భలే ఉంటుంది అసలు. నాకు ఇంకెక్కడ పని అక్కడే ఉంది, గిన్నెలన్నీ బయట వేసాను మొత్తం, అన్ని బోర్లన్నీ తోమాలి, పైన బట్టలు ఉన్నాయి, పైన బట్టలు తీసుకుని రావాలి. వాతావరణం ఈరోజు కొంచెం చలి లాగా అనిపిస్తుంది. పైకి వెళ్తున్నాం మేడం మీదకి. సో చూపించాను నేను ఇక్కడ చెట్టు మొగ్గలు వేసినాయి. ఈ రోజు అయితే ఆరెంజ్ రెండు పూసాయి అనమాట. ఆరెంజ్ కలర్ రోసెస్ అయితే రెండు పూసాయి. దీనికి లోపల చాలా ఉంది మొగ్గ, ఇచ్చుతుంది ఇంకా చాలా. చూడండి,
సో ఇక్కడ కూడా రెండు ముక్కలు అయితే
మనం చూపించాను కదా. సో రోజుకి ఇదే పని ఫ్రెండ్స్, మేడ మీద బట్టలు ఎండేయడం, తీసుకురావటం, మడత పెట్టడం, రోజు తగలు.
మేము లేనప్పుడు మమ్మీ అన్ని చేసుకుంటాం.
సో మీరున్నప్పుడు ఏంది బాగా చేసినట్టు వీళ్ళు ఏం చెయ్యరు ఫ్రెండ్స్. బట్టలు మడత పెట్టండి అని చాలాసేపు చెప్పంగా చెప్పంగా మడత పెడతారు అనమాట. క్లైమేట్ అయితే భలే ఉంది. సో అక్కడ జూమ్ చేసి చూపించింది కదా మా పాప. సో అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. అంటే మొన్న వరదలు వచ్చి మొత్తం ఫ్లో వచ్చి మునిగిపోయింది కదా. సో ఏంటంటే కరకట్ట కడుతున్నారు అనమాట. వాటర్ రావ రాకుండా కరకట్ట అనేది కడుతున్నారు. సో ఇప్పుడే కన్స్ట్రక్షన్ అయితే మొదలైంది, అక్కడి నుంచి స్టార్ట్ చేశారనమాట. సో ఇది సో మేము
పడేసే పకోడీ చేసినాం.
డాడీ
ఇటు సరే హలో ఏ అరబ్ కాదు, మేము పైకి మేడ మీదకి వెళ్ళాం కదా, మేడ మీదకి వెళ్ళి బట్టలు తీసుకుని వచ్చేలోపు నేను పకోడీ వేసి వెళ్ళాను కాబట్టి.
సో మేమైతే ఇప్పుడు పడేసే పకోడీ, కారం లేని బజ్జీ
సో మా చందు అయితే చేస్తున్నాడు ఇంకా పకోడీ.
నేనైతే చేస్తున్నా. అంటే పడేసే పకోడీ
పడేసే పకోడీ ఏం కాదు, నీకే పెడతా పకోడీ. ఎట్లుంది?
నాకే పెడుతుంది అక్కడ చూడట్టుందేమో.
ఎట్లుంది అబ్బాయి పకోడీ, ఎట్లుంది అబ్బాయి? చూడండి చాలా బాగుంది, క్రిస్పీగా చాలా బాగుంది.
సర్లే.
చూస్తుంటే నేను ఊరిపోతుంది కదా మీకు కూడా. వేడి వేడి బజ్జీ అయితే రెడీ అయిపోయినాయి, ఇంకా తింటమే ఆలస్యం అనమాట. అలాగే పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా పాప అయితే ఇక్కడ ఒక స్టఫ్ అయితే చేస్తుంది. సో నేను చెప్పాను కదా, ఇలా బజ్జీని మధ్యలో కట్ చేసి ఆనియన్ వేసుకొని ఇందులో నిమ్మకాయ పిండుకొని తింటే మామూలు టేస్ట్ ఉండదు అనమాట.
This is my technique. This is my technique.
So నేనైతే టేస్ట్ చేస్తాను ఇప్పుడు. ఆహా సూపర్ ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మిర్చి కూడా ఎక్కువ కారం కూడా లేదనమాట, బాగుంది, టేస్ట్ బాగుంది. సో ఈరోజు స్నాక్స్ బజ్జీ అనమాట. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా స్నాక్స్ బజ్జీకి ట్రై చేసుకుని తినండి, చాలా బాగుంది టేస్ట్. నేను చెప్పాను, నేను నేను చూపించినట్టు మీరు ట్రై చేయండి. అంటే నేను చేసే స్టైలు ఎప్పుడు నేను చేసే స్టైల్ అయితే మీకు చెప్పాను అనమాట. సో ఇది వీడియో, ఓకేనా?
ఎట్లా చేయాలంటే.
అందరికీ బాయ్.